ఇక నిన్న మన తెలుసు కదా హైదరాబాద్కు సంబంధించిన మేయర్ గారు సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ గారి భారీ ప్రచార ర్యాలీ అంటూ కూడా ఒక వాళ్ళ గ్రూప్లో, అంటే సికింద్రాబాద్కు సంబంధించిన గ్రూప్లో ఇది పోస్ట్ చేసింది. పోస్ట్ చేస్తే ఇక్కడ ఏంది అంటే మేయర్ గారు ఏంటంటే నాకు ఫస్ట్ ఇన్విటేషన్ లేదు, దాంతోపాటు దీంట్లో నా ఫోటో మిస్సింగ్ అయింది, ఈ నేను ఎట్లా రావాలి అంటే మమ్మల్ని దేక్తలేరా అన్నారు. ఇగో మమ్మల్ని దేకరా, మేయర్ గద్వాల విజయలక్ష్మికి అవమానం, కాంగ్రెస్ ఫ్లెక్సీలలో కనిపించని ఫోటో పేరు, వాట్సాప్ గ్రూప్లో నిలదీసిన మేయర్ దానం వర్గీయులపై మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయ్యా కేకే, ఈడున్నప్పుడు ఎంత ముద్దుగుండే నీ పేరు, కే కేశవరావు అంటే ఎంత మంచిగుండే, నీ బిడ్డకు నీ కొడుకు ఎంత మంచి పేరు, కొడుకు అంటే ఇల్లనే ఉన్నాడు అనుకో, ఎంత మంచి పేరుండే, ఇవాళ నువ్వేం చేసినావయ్యా? కనీసం నీ బిడ్డను గుర్తిస్తలేదు కాంగ్రెస్. నీకు గుర్తింపిచ్చి పెద్దల సభకు పంపించి కేసీఆర్ పక్కన కూర్చోబెట్టి ఎంత గౌరవం ఎంత విలువిచ్చిర్రు. పాపం ఎంత మహానుభావుడు కేసీఆర్ అనే వ్యక్తి, అంత గుర్తింపిస్తే వెన్నుపోటు పొడిచిన దొంగవు నువ్వు. నీకు కావాల్సిందే తగిన శాస్తి జరగాల్సిందే. నువ్వు కేసీఆర్ను మోసం చేసిన వాళ్ళందరికీ తగిన శాస్తి పక్కా జరగాలి. విజయలక్ష్మిని ఎవరు గెలిపించిల్లు? కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కాదు. పీఠం ఎవరిచ్చిల్లు? బీఆర్ఎస్ పార్టీ కాదా? వీళ్ళు కావాలని ఇదంతా వీళ్ళు వీళ్ళు మాగైతలేదు, మంచిగా అయితలేదు. ఇక నిన్న ఇంకొక ప్రధానమైన అంశం మీకు తెలుసు కావచ్చు, ఇది ఒక్కసారి చూడండి. రేవంత్ రెడ్డికి ఓటేస్తే నన్ను చంపినట్టే, కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ నయం, రేవంత్ రెడ్డి రాజ్యం తెస్తున్నారు.